Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ రాబోతుంది. ధీరజ్ని చెంప మీద కొట్టిన రామరాజు, మరి ధీరజ్ ఒక్కసారిగా ఎదురు తిరిగాడా? ఆందోళనలో వేదవతి ప్రేమ అసలు ఏం జరిగింది? అలాగే మరి శ్రీవల్లికి బాగా గడ్డిపెట్టిన చందు, మరి తప్పులెన్ని వారు తమ తప్పులు ఎరుగరు అని మరి ఇష్టం వచ్చినట్టుగా విర్రవీగిపోతున్న వల్లికి చాలా చక్కగా మరి మూతికి బ్యాండేజ్ వేసిన చందు, అసలు ఏం జరిగింది? మరి ఇలా వల్లికి తగిన బుద్ధి చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి రామరాజు ధీరజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ధీరజ్ని డెలివరీ చేసి రమ్మని చెప్పి 10 నిమిషాల టైంలో చేసుకుని వస్తే తనని తీసుకెళ్తానని చెప్పి మరి తిరుపతితో చెప్పంగానే ధీరజ్ తన దగ్గర ఉన్న ఫుడ్ని డెలివరీ చేయడానికి వెళ్తాడు. ఇంకా చేసేసి 10 నిమిషాల్లో కరెక్ట్గా అక్కడికి వచ్చేస్తాడు. ఏరా ఏరా డెలివరీ అయిపోయిందా అనగానే అయిపోయింది అంటాడు. అరే తిరుపతి, అయితే వాడిని వచ్చి బండి మీద కూర్చోమని చెప్పరా అనగానే ఇంకా ఎందుకు అని చెప్పి అంటే, ఎందుకు అవన్నీ అవసరం లేదు, ముందు ఎక్కు అని చెప్పేసి అనగానే ఇంకా బండెక్కి కూర్చుంటాడు. బాగుందిరా బావగారు, మీ కొడుకుని తీసుకెళ్ళడం కోసం నన్ను నడిపిస్తారు, సైకిల్ కూడా తొక్కిస్తారనమాట అనుకుంటూ ఇంకా ధీరజ్ సైకిల్ని తిరుపతి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఒక చోట కూర్చుని బాగా ఏడుస్తూ ఉంటుంది వల్లి. అసలు వల్లి ఏడవడానికి కారణం ఏంటంటే మరి ప్రేమ గట్టిగానే ఇచ్చుకుంటుంది. పెద్ద వయసు అని, పెద్ద కోడలని, బాధ్యతంతా భుజాల మీద వేసుకుని ఎగురుతున్నానని ఒక్కటే ఎగిరెగిరి పడుతున్న వల్లికి బాగానే బుద్ధి చెప్పింది మరి ప్రేమ. ఇంకొకసారి నా జోలికి వచ్చినా, మా పర్సనల్ జీవితంతో ఆడుకోవాలని చూసినా చూస్తూ ఊరుకోను, ఏం చేస్తానో నాకే తెలీదు. ఛీ, అసలు నీకు బుద్ధుందా? ఏం మాట్లాడుతున్నావు? అసలు నీకు నాకు పొంతనేంటి? నీ హనీమూన్కి నాకు సంబంధం ఏంటి? నిజంగా నువ్వు ఒక పెద్ద కుళ్ళుమోతు రాక్షస గంప, గయ్యాళి గంపవి అన్న మాటలు చెవుల్లో రింగు రింగుమంటూ మారుమోగుతూ ఉంటాయి. అస్ బాబోయ్ అస్ బాబోయ్, వయసులో పెద్దదాన్నని కూడా చూడకుండా నన్ను గయ్యాల గంపని కుళ్ళుబోతునని ఎన్నెన్ని మాటలంది ప్రేమ. దీన్ని ఇలాగే వదిలేస్తే రేపు కొట్టినా కొడతారు ఇద్దరు కలిసి అని చెప్పేసి మూలన కూర్చుని ఏడ్చుకుంటూ ఉంటుంది. ఇంకా ఏదో రకంగా వీళ్ళిద్దరికీ బుద్ధి చెప్పాలి. చెప్పాలంటే నా వల్ల అవ్వటం లేదు. ఆయన రాగానే ఆయనతోనే చెప్పిస్తాను. ఆయన కనుక గట్టిగా మాట్లాడితే ఇద్దరు తోక జాడిస్తారు అని చెప్పేసి అనుకుంటుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా చందు ఆఫీస్లో బిజీగా ఉంటాడు. ఇంకా వర్క్ చేసుకుంటూ ఉండగా మరి ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటే ఇంకా ఓవర్ టైం కూడా చేయాల్సి వస్తూ ఉంటుంది. అయినా ఏంటో వల్లి వాళ్ళమ్మ నన్ను ఇంతగా ఇరకాటంలో పెట్టేశారు. నిజంగా ఆ 10 లక్షల విషయం ఇంట్లో తెలిస్తే నాన్నగారు ఒప్పుకోరు. ఇంకా ఎన్ని రోజులు లేదు, ఇంకొక రోజు టైం ఉంది. ఆ ఒక్క రోజులో నేను డబ్బు కట్టకపోతే సేటు ఇంటికి వచ్చేస్తాడు. ఇంట్లో ఏమో వల్లి అసలు పట్టించుకోవట్లేదు, అన్ని విషయాల్లో నేను ఉంటాను అంటుంది. కానీ 10 లక్షల విషయంలో వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పి కనీసం వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళమన్నా తీసుకెళ్ళడం లేదు. ఏం చేసి నేను డబ్బులు తీర్చుతానో అర్థం కావట్లేదు అనేసరికి మళ్ళా ఫోన్ వస్తుంది. ఫోన్ రాగానే హలో అని చెప్పి లిఫ్ట్ చేస్తాడు. ఏంటి బేటా, ఏమైంది? రేపు రమ్మంటావా ఆఫీస్ దగ్గరికి? నాకీ డబ్బులు నాకీ ఇస్తే మేము వడ్డీ కట్టుకోవాలి, మా బేటా పెళ్ళి ఉంది, అందుకే ఇంత కంగారు పెడుతున్నాను. నీకు దండం పెడతాను బాబు, నాకెందుకు ఈ గోల, నా 10 లక్షలు నాకు ఇచ్చే బాబు అని చెప్పేసి అంటాడు. సేట్, ఇవ్వాలని నాకు ఉంది, కానీ చెయ్యి జరగటం లేదు, కొంచెం సమయం ఇస్తే. ఏంటి సమయం కావాలా? అసలు ఏంటి నువ్వు ఇప్పటికే వారం రోజులు తీసుకున్నావు, అది రామరాజు గారి బేటావని ఇచ్చాను, ఇంకా నేను ఆగదలుచుకోలేదు, రామరాజు గారికి చెప్పేస్తాను అని చెప్పేసి అంటాడు. ప్లీజ్ సేట్, నేను వచ్చి నీ దగ్గర మాట్లాడతాను, నాకు 24 గంటలు టైం ఇవ్వు, ఇంటికి మాత్రం రావద్దు అని చెప్పేసి అనేసి ఫోన్ పెట్టేస్తాడు. అబ్బా, ఈ టార్చర్ని భరించలేకపోతున్నాను, ఏం చేయాలి? తమ్ముళ్ళకి చెప్దాము అనుకుంటే వల్లి అడ్డం పడింది. ధీరజ్కి సాగర్కి చెప్తే ఏదో రకంగా సేట్తో మేనేజ్ చేసేవారేమో. చెప్పాలి, రోజు వెళ్ళి ఏదో రకంగా వాళ్ళిద్దరికీ నా సమస్య చెప్పుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఇంటికి బయలుదేరతాడు. ఇంకా ఇదిలా ఉండగా అదే సమయంలో రామరాజు మరి బండి మీద కూర్చోబెట్టుకుని ధీరజ్ని తీసుకురావటం ఇంట్లో నుంచి వేదవతి చూసి ఉక్కిరి బిక్కిరైపోతుంది, ఆనందం పట్టలేకపోతుంది, చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ధీరజ్ని ఇంటి ముందు దింపి రామరాజు గబగబా లోపలికి వస్తాడు. ధీరజ్ అయోమయంగా చూస్తూ ఉంటాడు. అసలు నాన్న ఎందుకు తీసుకొచ్చాడు, ఏం మాట్లాడలేదు, ఏమన్నా చెప్తారు అంటే అది లేదు అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్తాడు. ఏంటండి ఎందుకట్లా ఉన్నారు అని చెప్పేసి అడుగుతుంది వేదవతి. కోపంగానే వచ్చేస్తాడు లోపలికి రామరాజు. ఏంటి ఏంటండి వాడిని తీసుకొచ్చారు అని చెప్పి అనగానే, ఏ నా కొడుకు నేను తీసుకురాకూడదా అని చెప్పి అనగానే, అంటే వాడితో మీరు మాట్లాడటం లేదు కదా అందుకని. అవునే మాట్లాడటం లేదు, అంత మాత్రాన కలిసి వస్తే తప్పేంటి అని చెప్పి అనగానే, చూడు బుజ్జమ్మ, అన్ని విషయాలు అన్ని రోజులు ఒకేలా ఉండవు. వాడిని నేను కళ్ళారా చూశాను ఎంత కష్టపడుతున్నాడని, వాడి వయసుకి మించి కష్టపడుతున్నాడు, అది నాకు నచ్చలేదు అనగానే, అవునండి చిన్నాడు అచ్చం మీలాగానే, వాడు ఏదైనా పట్టుకున్నాడంటే అస్సలు వదిలిపెట్టడు, దాని అంతు చూసేంత వరకు అని చెప్పేసి అంటుంది వేదవతి. సరే సరే పద, నేను ఫ్రెష్ అవుతాను, వంట రెడీ చేసావా అని చెప్పి అనగానే, అన్నీ రెడీగానే ఉన్నాయండి, ఇద్దరు కలిసి పెట్టమంటారా అని చెప్పి అనగానే, వాడి సంగతి నాకు తెలీదు అని చెప్పేసి లోపలికి వెళ్తాడు రామరాజు. ఇంక ఇదిలా ఉండగా ప్రేమ, ఏంటండి మీరు మామయ్య గారితో కలిసి వచ్చారేంటి, మళ్ళీ ఏమైనా గొడవ అయిందా అని చెప్పి అనగానే, ఏం లేదు ప్రేమ, నిజంగానే నాన్నగారు నన్ను ఎందుకు తీసుకొచ్చారో నాకు తెలియటం లేదు అనగానే, ఏమైంది నిజంగా మీకు తెలీదా అనగానే, నిజంగా నాకు తెలీదు, ఏదో మాట్లాడతారనుకుంటా, కానీ దారిలో మాత్రం ఏం మాట్లాడలేదు అని చెప్పేసి అనగానే, సరే కానీ మిమ్మల్ని కూడా నా మూలంగా తిడతారేమని భయమేస్తుంది. నీకోసమేం కాదులే, దారిలో చిన్న గొడవ అయింది, అది నాన్న చూసినట్టున్నారు. ఏం గొడవ అంటే కొంచెం ఫుడ్ డెలివరీ చేసేవాళ్ళు యారగెంట్గా మాట్లాడారు నాతో, అది నాన్న చూసి కొంచెం కోప్పడినట్టున్నారు, ఆయన ఇగో దెబ్బతిన్నట్టుంది, అదే అనిపించింది నాకు అని చెప్పేసి అంటాడు. సర్లేండి అని చెప్పేసి ఇంకా అక్కడ ప్రేమ ముందు కూర్చుని ధీరజ్తో మాట్లాడుతుంది. నేను ఇవాళ ఓ పని చేశానురా. ఏం చేశావు? మీ వదినకి మంచి షాక్ ఇచ్చాను. వదినకా? ఏమైంది? నీకు విషయం తెలుసా? అసలు మామయ్య గారికి ఈ విషయం ఎవరు చెప్పారో తెలుసా అని చెప్పానంగానే, తెలీదు. అదే మేం కూడా ఎంక్వైరీ చేసి కూపీ లాగితే వల్లి అక్క చెప్పిందని తేలింది. అవునా, తనెలా చెప్తుంది? నీ డ్యాన్స్ క్లాస్కి వచ్చి తనేం చూడలేదు కదా. అదే కదా మేం కూడా అనుకున్నది. తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఆ బస్తీ నుంచి వచ్చిందంట. అక్కడ మేం కనబడ్డాం. తన హనీమూన్ ప్లాన్ చెడగొట్టేశామని మా మీద కక్ష తీర్చుకోవడానికి మామయ్య గారికి చెప్పిందంట అని చెప్పానంగానే, అవునా, నిజంగా వదిన అంత వరస్ట్గా బిహేవ్ చేస్తుందా అని చెప్పానంగానే, వరస్ట్గా బిహేవ్ చేసే వాళ్ళతో మనం కూడా వరస్ట్గా బిహేవ్ చేయాలి. అందుకని నేను పెద్ద చిన్ననేం ఆలోచించలేదు. నా జోలికి వస్తే మాత్రం పద్ధతిగా ఉండదు, చెయ్యి విరిచేస్తాను, నోరు కుట్టేస్తాను అని చెప్పాను అనగానే, అవునా, మరి వదిన ఊరుకుందా అనగానే, ఊరుకుంటుందా?
తను కూడా బాగా ఏడ్చి ఏడ్చి లోపలికి వెళ్ళిపోయింది అనగానే ఇద్దరు నవ్వుకుంటారు. కుక్క కాటికి చెప్పు దెబ్బలాగా సమాధానం చెప్పకపోతే ఈ రోజుల్లో బ్రతకడం చాలా కష్టం ధీరజ్. అబ్బో, మహారాణి గారికి చాలా చాలా తెలిసినట్టున్నాయి, తెలుసుకోవాలి. ఒకప్పుడు నాకు ఏం తెలీదు, ఇల్లు చదువు ఇల్లు చదువు చదువుకునేదాన్ని. పెళ్ళయిన తర్వాత ఎక్కడ ఎలా ఉండాలో అర్థమవుతుంది. ముఖ్యంగా మన ఇంట్లో ఏ రోజు ఏం జరుగుతుందో కూడా తెలీదు అని చెప్పానంగానే నిజంగా వల్లి అక్క లాంటి వాళ్ళు ఉంటారా అనిపించింది. కళ్ళారా చూస్తున్న తర్వాత ఇంకా ఉండకూడదని ఎలా అనుకుంటావు అని చెప్పేసి ధీరజ్ అంటాడు. అయినా మీ అన్నయ్య ఏంటండి చూస్తూ అలా ఎలా ఊరుకుంటాడు? మీ వదిన కొంచెమైనా చెప్పరా ఇలా ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పి అనగానే, చూడు ప్రేమ, అన్నయ్య చాలా మంచోడు, తను ఎవరిని తప్పు పట్టడు. వదిన కూడా అన్నయ్య దగ్గర బాగానే ఉంటుంది. అందుకని అన్నయ్యకి తన నిజ స్వరూపం తెలియటం లేదు. కానీ ఇప్పటికీ 3 సార్లు తన వల్ల ఇంట్లో గొడవ అవుతుంది. అది అన్నయ్యకి తెలియాలి. అన్నయ్యకి తెలియపోతే మీరైనా చెప్పొచ్చు కదా, వాళ్ళ విషయంలోకి రావద్దని చెప్పి. ఒకసారి చెప్పి ప్రయత్నించాను, అప్పుడు అన్నయ్య రివర్స్ గేర్లో మాట్లాడారు. అందుకని ఇప్పుడు కూడా అలాగే మాట్లాడతారేమోనని అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే చాలా హెడేక్తో చందు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. రావడంతోనే ఇంకా మూల కూర్చుని ఏడుస్తూ ఉన్నట్టుగా ఉన్నామే వెంటనే కళ్ళు తుడిచేసుకుని, అమ్మో బాగా వస్తున్నారు, ఆయన ముందు ఏడుస్తూ కనిపించకూడదు, మంచిగా ఉంటూనే అంటించాల్సిన పొగ అంటించేస్తాను, అప్పుడు ప్రేమకి ఇంకా నర్మదకి చక్కగా సరిపోతుంది, తిక్క తిన్నంగా వస్తుంది అని చెప్పేసి అన్ని టేబుల్ మీద అన్నం పప్పు కూర అన్నీ వడ్డిస్తుంది. ఇంకా చందు తింటూ ఉంటాడు. తింటూ ఉంటే సైలెంట్గా డల్గా అటువైపు చూసుకుంటూ ఉంటుంది ఇంకా వల్లి. ఏంటి అదోలా ఉన్నావు అని చెప్పి అనగానే, ఏం లేదు బా, మామూలుగానే ఉన్నాను బా అని చెప్పేసి అంటుంది. ఏ వల్లి, నువ్వు బాగా లేదని నాకు తెలుస్తుంది, నీ మనసులో ఏదో విషయం ఉంది, చెప్పాలనుకుంటున్నావా చెప్పు, అలా దాచుకోవడం నీ వల్ల కాదులే, నీ మొహం చూస్తుంటే తెలిసిపోతుంది, దాంట్లో 66 రకాలు బొమ్మలాడుతున్నాయి అనగానే, అంతే బా, నువ్వు ఎప్పుడు ఇలాగే మాట్లాడతావు, నేను మీ ఇంటికి కోడలు కావటం ఆ ఇద్దరికి అస్సలు ఇష్టం లేదు బా, అస్సలు ఇష్టం లేదు బా. ఎవరిద్దరికి ఏంటి క్లారిటీగా చెప్పు వల్లి అని చెప్పి అనగానే, ఇంకెవరు, నర్మద ఆ ప్రేమ నన్ను ఇద్దరూ కూడా అసలు బతకనివ్వట్లేదుగా. అవునా, ఏమన్నారు? ఏమన్నారా? అమ్మో అమ్మో అమ్మో, పెట్ట కొంచెం కోతగానమన్నట్టు అసలు ఆ ప్రేమ మాట్లాడిన మాటలేనా, ఇల్లంతా ఊడ్చిన చీపురు ఇంట్లో వాళ్ళకి లోకువ అన్నట్టు నేను ఇంటి పనంతా గొడ్డు చాకరీ చేస్తూ ఉంటే వెనకొచ్చిన కొమ్ముల కంటే ముందొచ్చిన ముందొచ్చిన కొమ్ములే వాడి అన్నట్టు ఆ ప్రేమ నీకు కొమ్ములు వచ్చాయి, నువ్వు కుర్చీ కొనుక్కో, ఇంటి మధ్యలో వేసుకుని బాగా ఊగు, అంతే తప్ప మా మీదకి వస్తే మాత్రం నోరు కుట్టేస్తానని చెప్పి అనింది. అని ఎంత మాట అనింది, ఎంత అవమానం. పెద్ద కొడుకుగా మీకు అవమానం కదా, పెద్ద కోడలుగా నాకు అవమానం కదా అని చెప్పేసి గుక్క తిప్పుకోలేకుండా ఏడుస్తూ ఉంటుంది. చూడు వల్లి, ముందు మాట్లాడు, మాట్లాడి తర్వాత ఏడు, లేదా ఏడ్చిన తర్వాత నాకు చెప్పు, అంతే తప్ప నువ్వు ఏడుస్తూ సగం మాట్లాడుతున్నా నాకేం అర్థం కావట్లేదు. నువ్వు అన్నట్టుగా ప్రేమ నీళ్ళు అలా చెప్పే మనిషి ఏం కాదు, అలా తిట్టే మనిషి ఏం కాదు, చాలా మంచి అమ్మాయి తెలుసా. తను ఎవరిని ఒక మాట ఎప్పుడు అందు, ఎప్పుడు నన్ను కూడా బావగారు బావగారు అని మర్యాద ఇస్తుంది, నాన్నగారిని మామయ్య అంటుంది. అసలు అమ్మాయి ఏం మాట్లాడదే, నేను నిన్ను మాట్లాడిందంటే నమ్మలేకపోతున్నాను. బాబాయ్ బాబాయ్ నేను అబద్ధాలు చెప్తున్నానా, నన్ను నమ్మరా, తనని వెనకేసుకొస్తారా అని చెప్పి అంటుంది. తనని వెనకేసుకు రావడం కాదు ప్రేమ, సారీ, తనని వెనకేసుకు రావడం కాదు వల్లి, నిజం చెప్తున్నాను. అక్కడ తను నువ్వేదో నాన్నగారికి చెప్పావు కదా, ఆ విషయం మీద నాన్నగారు తిట్టారు కదా, ఆ కోపంతో నేనేదో అనుంటుంది కానీ స్వతహాగా నీ మీదేం కోపం ఉండదు అని చెప్పాను. చాలా చెప్పారులే బాగా, అసలు మీరు కూడా నా పక్కన మాట్లాడకపోతే నాకు ఇంక విలువేముంటుంది, గౌరవం ఏముంటుంది? ఆ నర్మదా ఈ ప్రేమ ఒక్కటైపోయి నన్ను అసలు కాలు కదపనివ్వటం లేదు. అది మీకు ఎందుకు అర్థం కావట్లేదు? ఓ పని చెయ్యి, నువ్వు నర్మదా చక్కగా జాబ్ చేసుకుంటుంది, ఇక మన ప్రేమ అంటే ఏదో పార్ట్ టైం చేయాలనుకుంది, నాన్న వద్దన్నారు. తనంటే చదువుకుంటుంది కాబట్టి నాన్న వద్దన్నారు. నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చేసావు కదా, కాబట్టి నీకు మంచి జాబ్ చూస్తాను, నువ్వు మీ అమ్మగారి దగ్గర నుంచే సర్టిఫికెట్లు తీసుకురా, అప్పుడు నీ మైండ్ కూడా ఖాళీతనం ఉండదు, అప్పుడు వీళ్ళ విషయాలు వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోరు. ఏంటి బా మీరు చెప్పేది? నేను ఎవరి విషయంలో జోక్యం చేసుకున్నాను? అయినా దొంగతనం చేసినోడి కంటే చూసినోడి తప్పన్నట్టు మాట్లాడతారేంటి? దొంగతనంగా మీ నాన్నగారు చెప్పకుండా తను కదా వెళ్ళింది, నేనేం చేశాను? మీ నాన్నగారికి చెప్పాను, పెద్ద కోడలుగా నా బాధ్యత. ఆగువల్లి, ఎంతసేపు నువ్వు పెద్ద కోడలు పెద్ద కోడలు అని టమకేసుకోవద్దు, అన్ని విషయాలు చెప్తున్నావా నాన్నగారికి అని చెప్పి అంటాడు. అన్ని విషయాలు చెప్తున్నాను, నేను చెప్పింది ఏముంది? ఆహా అలాగా, మరి ఈ విషయం ఎందుకు చెప్పలేదు? ఏ విషయం? అదే ఈ 10 లక్షల విషయం మా నాన్నగారికి చెప్పొచ్చు కదా. 10 లక్షలు ఇలాగా మామయ్య గారు పెళ్లి కాకముందు మీ అబ్బాయి దగ్గర మా అమ్మగారు తీసుకున్నారు, ఆ సేటు పదే పదే ఫోన్ చేస్తున్నాడు, మా అమ్మ వాళ్ళు ఇప్పుడేమి ఎప్పుడు ఇస్తారో చెప్పటం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు మామయ్య గారు అని మన మ్యాటర్ ఎందుకు చెప్పలేదు అనగానే, అమ్మో ఆ విషయం చెప్తే ఏమన్నా ఉందా, నిన్ను నన్ను ఇద్దరిని గెంటేరు అని చెప్పి అంటుంది. మరి అదే కదా, నీ విషయం అయితే దాచుకుంటావు, పక్కన వాళ్ళ విషయం అయితే చెల్లి చెప్తావు, అదెక్కడ న్యాయం వల్లి?
కొంచెం ఆలోచించు. నీకోసం నువ్వు ఆలోచించుకుంటావు, ఎదుటి వాళ్ళ కోసం ఆలోచించవా? పాపం ఆ అమ్మాయి చిన్న అమ్మాయి, తను ఏదో డ్యాన్స్ క్లాస్ చెప్పుకోవడానికి వెళ్ళింది, అది తీసుకెళ్ళి నాన్నగారికి ఎందుకు ముట్టించావు? తప్పు నీదా వాళ్ళదా అని చెప్పి అనగానే ఇక నాలుకకి నోటికి బ్యాండేజ్ వేసినట్టు అయిపోతుంది. నోటికి తాళం చక్కగా ప్రేమగా మాట్లాడుతూనే చెరుకులు అంటించాడు చందు. అయినా ఇవన్నీ కాదు కానీ నువ్వు ఆ సర్టిఫికెట్లు తీసుకొస్తే చక్కగా నీకు ఉద్యోగం చూస్తాను, పొద్దున నాతో పాటు బాక్స్ కట్టుకుని అక్కడ డ్రాప్ చేస్తాను, సాయంత్రానికి ఇంటికి చేరుకుంటావు, అలసిపోతావు, ఇంకా వేరే వాళ్ళ విషయంలో జోక్యం చేసుకో. అయ్యి బాబోయ్, ఇంతమంది ఉంటే 10 మంది దాకా ఉంటారు, వీళ్ళందరికీ వడ్డించడం ఎవరి వల్ల అవుతుంది? అయినా అంటే ఏముంది, ఎప్పటిలానే మా అమ్మ వండుకుంటుంది. మీ అమ్మగారా? ఆవిడ మిషన్ అనుకున్నారా, మూలన పడిపోతారు. అయినా నేను పెళ్లి కాకముందే అనుకున్నాను మా అత్తయ్య మామయ్యని నా భర్తని బాగా చూసుకోవాలని, అందుకే నేను ఉద్యోగం చేయను. చేస్తే మీ నాన్నగారు ఊరుకుంటారా ఏంటి? అది నీ విషయంలో కాదు, నిన్ను ఖచ్చితంగా ఒప్పుకుంటారు. ప్రేమ అంటే తన చదువు పూర్తి కాలేదు కాబట్టి చేయొద్దన్నారు, నీకు అయిపోయింది కదా, చక్కగా నువ్వు జాబ్ చేసి సంపాదించుకుంటే నాన్నగారు ఏమీ అనరు. అమ్మో, ఆ నర్మదని ఎన్నో మాటలు అంటున్నారు, ఇంకోసారి అలాంటి మాట ఏమనకండి, నాకు అసలు ఇష్టం లేదు, జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అంటుంది. చూడు వల్లి, నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి సర్టిఫికేట్లు తీసుకుని రా, నీకు మంచి జాబ్ చేయడానికి నేను అవకాశం ఇస్తున్నాను కదా, దాన్ని వాడుకో అని చెప్పేసి బాగానే అంటిస్తాడు మరి సాగర్ చందు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మదా కూడా ఆఫీస్ నుంచి రాగానే మరి ఇంకా సాగర్ ఏంటి అలా ఉన్నారు అని చెప్పి అనగానే, ఎలా ఉన్నాను అని చెప్పేసి అంటాడు. ఏం లేదు, మీ ముఖం చూస్తే ఏదో గొడవ పడి వచ్చినట్టు అనిపిస్తుంది అంటుంది నర్మద. నిజంగా నర్మద, నీ తెలివితేటలు అమోఘం తెలుసా, అలా ఎలా పసిగట్టేస్తావు నేను గొడవ పడ్డానన్న విషయం? ఎలా ఉందేంటి, ఆ ముఖంలో కొంచెం అలిగినా సరే తెలిసిపోతుంది, అలాంటి ముఖం నీది. ఏంటి చెప్పు, ఎవరితోనైనా గొడవ పడ్డావా రైస్ మిల్లో అనగానే, అవును నాన్నతోనే గొడవ పడ్డాను. ఏంటి సాగర్, నీకు చెప్పాను కదా ఆయనతో గొడవ పడొద్దని, నా కారణంగా. అయ్యో నర్మదా, నేను కావాలని గొడవ పడలేదు. మరి ఎందుకైంది గొడవ? నాన్నగారే ఇంట్లో జరిగిన విషయాలు ఆ సింహాద్రితో చెప్తున్నారు, చెప్తుంటే నీ తప్పు నాన్న అని చెప్పేసి అన్నాను. ఆ మాటకి నాన్నకి కోపం వచ్చింది. కోపం వచ్చి, ఏరా నేను తప్పు మాట్లాడానా, నాది తప్పంటావా అని నీ మీదే కోప్పడ్డట్టు నా మీద కూడా కోప్పడ్డాడు. ఇంకా మధ్యలో మావయ్య చొరవ తీసుకొని నన్ను డెలివరీకి పంపించేశాడు, అది జరిగింది అనగానే, చూడు సాగర్, ఆయన పెద్ద ఆయన, ఒక మాట అంటే మనం పడొచ్చు, ఆయన మనం ఎదురు సమాధానం చెప్పకూడదు. నువ్వు ఉన్నంత సంస్కారం నేను ఉండలేకపోతున్నాను నర్మదా, ఆయన అలా మాట్లాడుతుంటే నాకు చాలా కష్టంగా అనిపించింది అని చెప్పేసి అనగానే ఇంకా సరే, అయినా ఇంకో విషయం ఏంటంటే ఈ రోజున మీ మీ తమ్ముడు మీ నాన్నగారు కలిసి వచ్చారట, అత్తయ్య చెప్పింది. చాలా సంతోషంగా ఉన్నారు. కానీ సాయంత్రానికి ఏం రచ్చ జరిగిద్దో ఏం తెలియటం లేదు అని చెప్పేసి అంటుంది. ఇంక ఇదిలా ఉండగా రామరాజు వేదవతిని పిలుస్తాడు. పిలవంగానే, ఏంటండి ఇందాకడి నుంచి ఒకటే కంగారు పడిపోతున్నావు కదా, ఏం జరిగింది ఏం జరిగిందని? వాడిని ఆ డెలివరీ బాయ్ కింద జాబ్ మానేసేయమని చెప్పు అనగానే, ఏంటండి నిజంగానా అనంగా, నిజమే చెప్తున్నానే, మరి వాడి చదువు, మీకు ఇవ్వాల్సిన డబ్బులు అవన్నీ ఎక్కడి నుంచి తెచ్చిస్తాడండి? ఎక్కడి నుంచి తెచ్చిస్తాడా? వాడేం ఇవ్వక్కర్లేదు, వాడికి పట్ల అన్నీ నేనే చూసుకుంటాను. వాడు చదివయ్యేంత వరకు ప్రేమ చదువుకయ్యే ఖర్చు, ధీరజ్ చదువుకయ్యే ఖర్చు, వాడు ఇవ్వాల్సిన డబ్బులు మొత్తం నేనే చూసుకుంటాను అనగానే, ఎంత మంచి వార్త చెప్పారండి, నిజంగా చాలా సంతోషంగా ఉంది, ఎగిరి గంతేయాలనిపిస్తుంది అనగానే, చూడు బుజ్జమ్మ నువ్వు కాదు వాడిని కూడా పిలు అనగానే, ఒరే ధీరజ్ ధీరజ్ అని చెప్పి అనగానే ధీరజ్ బయటకు వస్తాడు. ఇంకా సాగరు చందు కూడా బయటకు వస్తారు. ఇంకా వెంటనే ఏంటి నాన్న అనగానే, ఒరే నాన్న మీ నాన్న నిన్ను ఉద్యోగం మానేసేయమంటున్నాడ్రా. కుదరదమ్మా, ఉద్యోగం ఎలా మానేస్తాను, కుదరదు అని చెప్పేసి అంటాడు. కుదరదంటావేంట్రా, మీ నాన్నే వద్దంటున్నాడు, కావాలంటే నువ్వు జాబ్ చేయాలనుకుంటే రైస్ మిల్ కంటే వచ్చి ఉండు, నీ ఖర్చులన్నీ నాన్నగారే చూసుకుంటారంట. రైస్ మిల్కా? అస్సలు రావడం కుదరదు. ఏరా సొంత పని నీకేంటి ఇబ్బంది అని చెప్పేసి అంటుంది. చూడు బుజ్జమ్మ, వాడి మాటలు చోట్లు వింటున్నావా? అయినా నేను వాడిని చూసుకుంటానంటే వాడికేంటి అంత ప్రాబ్లము? కనీసం ఉద్యోగం మానేసి రైస్ మిల్కి రావడానికి ఏంటి వాడికి నామోషి? బయట అంతమంది తల తీసేసినట్టుగా మాట్లాడుతూ ఉంటే నా పరువు పోయినా వీడికి పర్వాలేదా అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడతాడు రామరాజు. అయ్యో మీరు ఊరుకోండి, వాడిని నేను నచ్చ చెప్తాను అని చెప్పేసి ఓ పక్కన ప్రేమ, మరి నర్మద, ఆ పక్కన వల్లి అందరూ వచ్చేస్తారు. అది బాబోయ్ అది బాబోయ్, వీళ్ళంతా కలిసిపోతే రేపటి రోజున రైస్ మిల్కి వెళ్తాడా, డెలివరీలు చేసుకుంటూ ఉండాలి. ఆ ప్రేమకి ఈ ధీరజ్కి చాలీ చాలని డబ్బులతో ఉండాలి. అలాంటిది మామయ్య గారు చదువుకి అన్నిటికీ ఇస్తానంటున్నారు. మొత్తం ఉమ్మడి కుటుంబంలో డబ్బులన్నీ వాళ్ళకే ఖర్చు పెట్టేస్తే మరి మాకో అని చెప్పేసి వల్లి చూస్తూ గొడవ పెద్దదవ్వాలని కోరుకుంటూ ఉంటుంది. ఏరా ధీరజ్ చెప్పరా మీ నాన్నకి ఉద్యోగం మానేస్తాను రైస్ మిల్కి వస్తానని చెప్పు అని చెప్పి అనగానే, చెప్పనమ్మా ఆయన కింద నేను పని చేయలేను అని చెప్పి అనగానే ఒక్కసారిగా రామరాజు కట్టలు తెంచిన ఆవేశంతో చెంప మీద చెల్లుమని కొడతాడు ధీరజ్ని.
సంబరపడిపోతూ ఉంటుంది వల్లి. ఇంకా పక్కనే ఉన్న ప్రేమ షాక్ అయిపోతుంది. నర్మద కూడా అయ్యో మామయ్య గారేంటి పాపం చిన్నోడి మీద అలా చేసుకోవడం ఏమాత్రం బాలేదు. అయినా పక్కనే భార్య, అందరి ముందు తప్పు ఉన్నా కూడా అలా శిక్షించకూడదు. అలాంటిది మామయ్య గారు అందరి ముందు ధీరజ్ని కొట్టడం బాలేదు అని చెప్పాను. కానీ ధీరజ్ అవును నన్ను కొట్టారు కదా, కొట్టినా తిట్టినా ఏం చేసినా నేను మీ రైస్ మిల్ అయితే పనిచేయను. ఎందుకంటే నన్ను నేను నిరూపించుకోవాలి, నేనేంటో నా స్థాయి ఏంటో తెలియజేయాలి, మీ దగ్గర నేను ఎందుకు చేయాలి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తాడు. చూసావా బుజ్జమ్మ, చూసావా వీడికి నోరు ఎలా లేస్తుందో? అవునులే, కొన్ని రోజులు వీడు సంపాదించి డబ్బులు నాకు ఇచ్చాడు కదా, అందుకే నోరు అంతగా లేస్తుంది. కానీ ఇది కరెక్ట్ కాదు. బయట వీడికి బండి కూడా లేదని చెప్పి 10 మంది 10 రకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఒక సైకిల్ మీద వెళ్తూ ఉంటే నా ప్రాణం విలవిల్లాడిపోతుంది. పోనీలే తెలుసుకుంటాడు, కష్టపడుతున్నాడేమో అనుకున్నాను. కానీ ఆ డెలివరీ కస్టమర్ ఏమన్నాడో తెలుసా? నీ ముఖానికి బండి కూడా లేదు, నీ బతుకనగా ఎంత అని చెప్పి వీడిని తూలనాడుతుంటే నాకు గొంతు కోసేసినట్టు అనిపించింది. కానీ వీడికి ఆ బాధ అర్థం కాదు. ఒక తండ్రిగా నాకు నీ పడే ఆవేదన నువ్వు తండ్రి అయినప్పుడే నీకు తెలుస్తుందిరా అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అవును, ఒక కొడుకుగా నేను పడే ఆవేదన మీకు ఎవరికీ అర్థం కాదు. నన్ను నేను నిలబెట్టుకోవడానికి, నన్ను నేనేంటో ప్రూవ్ చేసుకోవడానికి ఎంత కష్టపడుతున్నానో ఆ దేవుడికి తెలియాలి. అయినా నేను మాత్రం నేనేంటో నిరూపించుకున్నాకే మీ దగ్గరికి వస్తాను అని చెప్పేసి సీరియస్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వరే ధీరజ్, ఏంట్రా, ఎందుకురా అట్లా మీ నాన్నగారితో మాట్లాడుతున్నావు, ఆయన అన్న దాంట్లో తప్పేముంది అని చెప్పేసి అంటుంది ప్రేమ. చూడు ప్రేమ, నువ్వు నాన్నని సపోర్ట్ చేసినా నన్ను సపోర్ట్ చేసినా నేనేం పట్టించుకోను. కానీ ఈ విషయంలో మాత్రం నువ్వేం మాట్లాడకు. నాకు ఆయన దగ్గర కాకుండా నా కాళ్ళ మీద నేను ఆధారపడకుండా నించోవాలి అనుకుంటున్నాను. నన్నేం మాత్రం డిస్టర్బ్ చేయకు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా రామరాజుని వేదవతి నచ్చచెప్పే ప్రయత్నం చేస్తుంది. పోనీలేండి, వాడేదో వాడు తంటాలు వాడు పడుతున్నాడు కదా, మీరు చదివించటం ఎందుకు, వాడే తెచ్చుకుంటానంటున్నాడు కదా, వాడి మాటకి వదిలేద్దాం. నిన్న ఇప్పుడు రోజుల్లో పిల్లలు అలా లేరండి అని చెప్పేసి అనగానే ఇంకా అంతా గందరగోళంగా ఉంటుంది. ఎవరికి వాళ్ళు ఇంకా ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోవటంతో అప్పుడే వల్లి వెళ్ళి చందుతో, ఏమండి అసలు ఏంటండి మీ తమ్ముడు ప్రవర్తన, మీ అదే చూడండి, తను కష్టపడతానంటే మీ నాన్నగారేమో వద్దు మర్రు అంటున్నారు, మీరేమో ఈ 10 లక్షల మీటర్ మీ నాన్నగారికి చెప్పే అప్పు తీర్చేస్తారు కదా, వల్లి, నాకు కోపం తెప్పించకు, పదే పదే నన్ను విసిగించకు, ఈ విషయంలో నువ్వేం మాట్లాడు, పక్కకెళ్ళు అని చెప్పానంగానే ఇంకా వల్లికి కోపం వచ్చేస్తుంది. వెంటనే తన రూమ్లోకి వెళ్ళి దుప్పటి కప్పుకుని ఇంకా కావాలనే అలిగినట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా చందు, ధీరజ్, సాగర్ ముగ్గురు కూడా బయటకు వస్తారు. వరే ఏంట్రా నాన్నని ఎందుకురా ఎదిరించావు అసలు అని చెప్పేసి పెద్దోడు అడుగుతాడు. చూసావు కదరా నాన్న నన్ను కొట్టడం, అయినా ఈ వయసులో కూడా ఆయన కొట్టడం ఏంట్రా, అది నా భార్య ముందు నాకు ఎంత తల గిల్టీగా ఉంటుంది అనగానే, నాన్న మన కోసమే చెప్తాడులేట్రా, నువ్వు చిన్నాడివి కదా భయం లేదని చెప్పి కొట్టారు, అంత మాత్రాన నిన్నేం తక్కువ చేసినట్టు కాదు, అది కాదురా పెద్దోడా అని చెప్పి ధీరజ్ చందుని పట్టుకుని గడగడ ఏడ్చేస్తూ ఉంటాడు. ఇంకా చందు, ప్లీజ్ రా నువ్వు ఏడవకురా, నాన్నగారుతో నేను మాట్లాడతాను కదా అని చెప్పానంగానే, ఏం మాటలు కాదురా, నేనైతే రైస్ మిల్లో చెయ్యను, ఓన్గానే జాబ్ చేసుకుంటాను, సరే ఏదో ఒకటి చేసుకో, ఆ బండి ఏదో నాన్నగారు ఇస్తారు కదా దాని మీద డెలివరీస్ చేసుకో, ఒకటికి 10 చేయొచ్చు కదా అని చెప్పేసి చెప్తాడు చందు. మరి అన్నయ్య మాట ధీరజ్ వింటాడా? అలాగే వల్లికి బాగానే బుద్ధి చెప్పిన చందు. మరి అప్కమింగ్ రివ్యూ, ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.